కూడా మాట్లాడుతున్నాము. త్వరలోనే వాటన్నిటిని కూడా చేపడతామని చెప్పి తమరి ద్వారా తెలియజేస్తాము.
కామినేని శ్రీనివాసరావు గారు, వన్ సప్లిమెంటరీ ఓన్లీ.
అధ్యక్ష, మీరు ఆర్అండ్బి మినిస్టర్గా ఉండగా కైకలూరులో రోడ్లు చాలా చాలా బాగా చేశారు. తర్వాత ఐదేళ్లలో పైన తారే కాదు, కింద రాళ్ళు కూడా లేకుండా మళ్ళీ ఒరిజినల్ మట్టి స్టేప్ మట్టి షేడ్కి వచ్చేసింది. జనార్దన్ రెడ్డి గారు కూడా చాలా ఎక్కువ చేశారు కైకలూరుకి. కానీ అక్కడ ఒక ప్రత్యేక పరిస్థితి ఎక్కడా లేనట్టు రోడ్లు లక్ష రెండు వేల ఎకరాల చెరువులు ఉన్నాయి. పూర్వం పది టన్నుల లారీలు ఏడాదికి రెండు సార్లు వచ్చే ఏడాదిలో ధాన్యం తీసుకెళ్తాం. ఇప్పుడు ప్రతిరోజు నలభై టన్నుల లారీలు వచ్చి రోడ్లు పోతున్నాయి. అది నిరంతర ప్రక్రియ అయిపోయింది అధ్యక్ష. అందుకని ఒకసారి కైకలూరులో ఉన్నంత చెడ్డగా రోడ్లు ఇంకెక్కడ రాష్ట్రంలో లేవు. ఒకసారి మంత్రి గారు చాలా చేస్తున్నారు, అయినా కూడా ఏం చేయాలని ఒకసారి మనం మీరు ఒకసారి విజిట్కి వస్తే ఒకసారి రివ్యూ పెట్టుకుందాం మినిస్టర్ గారు తప్పకుండా. మీ లేకపోతే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు చాలా బాగున్నాయి కంపారిటివ్గా ఎయిటీ పర్సెంట్. కొన్ని రోడ్లు ఇంకా అవ్వలేదు. తప్పకుండా మీ స్పీకర్ గారి దృష్టిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను, తప్పకుండా చేద్దాం. ఆల్రెడీ బాగా చేశారు.
Minister గారు, మినిస్టర్ గారు మీరు నోట్ చేసుకున్నారు. నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్.